ఐదు వేలకు తక్కువగా ఉన్న గ్రామ పంచాయతీలకేమో ఒక లక్ష యాభై వేలు, వార్డు మెంబర్కి అయితేనేమో ముప్పై వేలు ఇలా ఖర్చు చేయడం ఉంటుంది. ఖర్చుని మేము వెరిఫై చేస్తాం.
ఓకే.
మా పై ఆఫీసర్లు, ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ ఎనిమిది పది పన్నెండు తేదీల్లో వాళ్ళు వెరిఫై కోసం వస్తారు.
ఓకే.
కాబట్టి మీరు మీ మీ ఎక్స్పెండిచర్ ఇది ఏదైతే ప్రొఫార్మా ఇచ్చారో ఈ పోటీ చేసే పోటీ చేయు అభ్యర్థుల ఎన్నికల వ్యయ ఖాతా నిర్వహణ రిజిస్టరు, దీన్ని మీరు తీసుకొని రావాలి. దీంట్లో ఎలా ఉందంటే ప్రొఫార్మా వన్ దీంట్లో మీ కంప్లీట్ మీ డీటెయిల్స్ ఉన్నాయి. ఫస్ట్ ఏలో ఎన్నికల ఎన్నికల పేరు గ్రామ పంచాయతీ మరియు ఇయర్ రెండు వేల ఇరవై ఐదు, పోటీ చేయు అభ్యర్థి పేరు అభ్యర్థి పేరు రాయాలి, పోటీ చేయు అభ్యర్థి జాబితా, సదరు వ్యక్తి క్రమ సంఖ్య. మీరు నామినేషన్ వేసినప్పుడు ఒక అంకెనిచ్చారు దానిపైన రసీదు పైన, ఆ అంకెని ఇక్కడ నమోదు చేయాలి. పోటీ చేయుచున్న పదవి వార్డు మెంబరా సర్పంచా ఇక్కడ రాయడం జరుగుతుంది. నామినేషన్ తేదీ ఎప్పుడున్నాయి నామినేషన్స్?
పద్నాలుగో తారీఖు.
ఇది థర్టీ ఫస్ట్ ఫస్ట్ సెకండ్ ఈ డేట్లలో నామినేషన్, అంటే ఏ డేట్ అంటే ఆరు.
హ్మ్.